ప్రజలందరూ కూడా అధికార పార్టీకి పట్టం కడితే బాగుంటుంది. ఎందుకంటే గత పదేండ్లు తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అధికారం ఇచ్చినాం. పన్నెండు సంవత్సరాలుగా ఈ దేశంలో బీజేపీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినా కానీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి ఎన్నికలకెళ్ళి వేల కోట్ల రూపాయల అప్పులు చేసి ఈ తెలంగాణకు చిప్ప కూడిచ్చి సర్వం నాశనం చేసిండ్రు. కాబట్టి వీళ్ళందరికీ బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఖచ్చితంగా మన ఓటర్ మహాశీల మీద ఉంది. ఏది ఏమైనా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. పైన పెట్టేటోడు మన వాళ్ళు ఉంటే కింద అడిగేటోడు కూడా మనోడు ఉండాలి. కాబట్టి మీరు ఆలోచన చేసి వాళ్ళని వీళ్ళని మస్తు చూసినాం. ఇది ఒక్కసారి మాత్రం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని పెద్ద ఎత్తున గెలిపించినట్లయితే వాళ్ళు కూడా మంత్రులతోని, ఎమ్మెల్యేలతోని, ముఖ్యమంత్రి గారితోని మాట్లాడి కొట్లాడి మీ మీ వార్డులకు పెద్ద ఎత్తున నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రిగా కూడా ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆయన దగ్గరనే స్వయంగా మున్సిపల్ శాఖ కూడా ఆయన దగ్గర ఉన్నది. కాబట్టి మున్సిపాలిటీలకు పెద్ద ఎత్తున నిధులని కూడా ఈరోజు మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి Revanth Reddy గారు మునుపెన్నడు లేని విధంగా ఈరోజు మున్సిపాలిటీలకు పెద్ద ఎత్తున కొన్ని కోట్ల రూపాయలను అయితే ఖర్చు పెట్టి మౌలిక వసతులైనటువంటి అండర్ డ్రైన్, అదేవిధంగా సీసీ రోడ్లు కావచ్చు, తాగునీరు కావచ్చు, విద్య కావచ్చు, విద్యుత్ కావచ్చు, ఇట్లా రకరకాల మౌలిక వసతులు కల్పించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ముఖ్య ఈ మున్సిపాలిటీలను మొత్తం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని కూడా పెట్టుకున్నాడు. కాబట్టి మీరు ఆలోచన చేసి మరొకసారి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకు ఓటు వేయాలని మరొక్కసారి కోరుకుంటున్నాం. ఒకసారి మనం చూసుకున్నట్లయితే అన్ని పేపర్లో ప్రధానమైనటువంటి వార్తలు కూడా అవే ఉన్నాయి. పోలింగ్ డే ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీలకు నేడు ఎన్నిక. రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డులు, నాలుగు వందల పన్నెండు డివిజన్లకు జరగనున్న పోలింగ్. యాభై రెండు పాయింట్ పదిహేడు లక్షల మంది ఓటర్ల కోసం ఎనిమిది వేల నూట తొంభై ఒక్క పోలింగ్ కేంద్రాల ఏర్పాటు. మంగళవారం సాయంత్రానికే సామగ్రితో తరలిన సిబ్బంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు దాకా పోలింగ్. ప్రతి కేంద్రంలో వెబ్కాస్టింగ్, నలభై వేల మందికి పైగా విధులు. పోలింగ్ శాతం పెంచేందుకు ఈసీ విస్తృత ప్రచారం. గెలుపుపై ఎవరి ధీమా వారిదే. ఎన్నికల కమిషన్ కూడా దాదాపు నలభై వేలకు పైగా సీసీ కెమెరాలతోని ఈ భద్రతాపరమైనటువంటి చర్యల్ని కూడా మానిటర్ మానిటర్ చేస్తుంది. అదేవిధంగా నా అన్ని ఏర్పాట్లను అయితే ఎన్నికల కమిషన్ ఈ ఎన్నికల కోసం చేసిందని మాత్రం చెప్పొచ్చు.
కాబట్టి మీరు ఒక్కసారి ఈసారి మాత్రం ఆలోచన చేసి ఓటు వేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ముఖ్యమంత్రి Revanth Reddy గారు కూడా పార్టీ శ్రేణులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు ప్రతి ఓటు కీలకమే. ఏ ఓటుని కూడా మీరు తక్కువ అంచనా వేయద్దు. పోల్ మేనేజ్మెంట్ని పక్కడబందీగా చేయాలి. ఏ రకంగా అయితే మనం చూసినాం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా ఏ రకంగా అయితే పోల్ మేనేజ్మెంట్ చేసినామో అదే రకంగా ఈ ఎన్నికల్లో కూడా పక్కడబందీగా పోల్ మేనేజ్మెంట్ చేయాలి ప్రతి ఓటర్ని. ఎందుకంటే కొంత మనం చూస్తాం పట్టణ ప్రాంత ప్రజలు కొంత ఓటు వేయడానికి ఎంట ముందు ఆడుతుంటారు. వాళ్ళందరినీ కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ శాతం పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. మేయర్, చైర్మన్ సీట్లు దక్కాలంటే ప్రతి వార్డు డివిజన్ కీలకం. మొత్తం కార్పొరేషన్లు, మెజార్టీ మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ జెండా ఎగరాలి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలకు సీఎం సూచన. మున్సిపల్ ఎన్నికల పోలింగ్ అద్భుత సందర్భంగా కార్యకర్త నుంచి మంత్రి వరకు అందరూ అప్రమత్తంగా ఉండాలని మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలకు CM Revanth Reddy సూచించారు. ప్రతి ఓటు కీలకమేనని అన్నారు. మంగళవారం తనకు ఫోన్ చేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర నేతలతో రేవంత్ మాట్లాడారు. పోల్ మేనేజ్మెంట్ విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టాలని, బూత్ స్థాయిలో సమస్యలు ఎదురైతే వాటిని పరిష్కరించేందుకు పార్టీ నియమించిన కోఆర్డినేటర్లు, డి డీసీసీ చీఫ్లను అందుబాటులో ఉంచాలని సూచించారు. ఇది ముఖ్యమంత్రి Revanth Reddy గారు అయితే ఈ ఎన్నికలను కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగానే తీసుకొని ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి పార్టీ సింబల్ మీద జరుగుతాయి కాబట్టి పదేండ్లు వాళ్ళు ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ ఒరగబెట్టింది ఏంది, ఈ రెండేండ్లలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పి చేసినామో వాటన్నిటిని ప్రజల్లోకి తీసుకుపోవాలి. గాడిదకి గడ్డేసి ఆవులకు పాలు పెడితే రావు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం రోజుకు పద్దెనిమిది గంటలు తగ్గకుండా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఒక్కసారి ఓటు వేసే అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రచారాన్ని అయితే విస్తృత స్థాయిలో ప్రజల్లోకి మాత్రం తీసుకెళ్ళినరని మాత్రం చెప్పొచ్చు. ఒక్కసారి లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులు కూడా మీరందరూ ఒకసారి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది ఎట్లుంటే ఈ